భరత నేను మీ మాటను అంగీకరిస్తున్నాను కానీ సందేహించకండి గురుదేవా మాకు తెలుసు రామచంద్రులు తమ మాటను కాదం లేరు అందువల్ల మీరే వారిని ఆజ్ఞాపించాలి లేదంటే మేము అన్నాహారాలు త్యజించి ఈ చిత్రకూటంలోనే ప్రాణాలు విడిస్తాం వద్దు వద్ద దాని ఆవశ్యకత లేదు ధన్యుని గురుదేవా ధన్యుణ్ణి ఇక మా జన్మ ధన్యమైపోతుంది రవి అండి రాముడు ఎప్పుడైనా మమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటాడా మాత తనకు ఆ సందేహం ఎందుకు వచ్చింది వాడు మహా త్యాగధనుడు కదా బంధాల కంటే కర్తవ్యమే ఉన్నతమైనదని నమ్మినవాడు మాత తమరిని వారు భవానీ మాతను కొలిచినట్లు ఎంతో భక్తితో పూజిస్తారో పనాలకు వచ్చే సమయంలో పితాశ్రీతో నివేదించుకున్న ఒకే ఒక్క మా మాత మిక్కిలి దుఃఖిస్తున్నారు వారిని ఓదార్చి సదా ప్రేమగా చూసుకోండి మానస సన్యాసి అయినా మా రాముడు మా అందరి గురించి ఆలోచిస్తాడు అగ్రజలు భరతుల వారు తమ వెంట రాజ్యాభిషేక సామాగ్రిని కూడా తెచ్చారు వారు ఇక్కడే తమకి పట్టాభిషేకం చేయించాలనుకుంటున్నారు అలాగా కానీ భరతుడు ఇలాంటి నీతి విరుద్ధమైన యోచన చెయ్యకూడదు ఇందులో నీతి విరుద్ధం ఏముంది చూడు లక్ష్మణ పితాశ్రీ వాగ్దానాలు పాటించే బాధ్యత మాకెంత ఉన్నదో భరతునికి అంతే ఉంది గురుదేవా వారు సమ్మతించలేదు రాములు వారు సమ్మతించలేదు ఎందుకు వారి మనోభావం తెలుసుకోవాలని మేము లక్ష్మణునితో విషయం తెలియజేశాం పితృవాక్ పాలనకు భంగం కలిగించడం నీతి విరుద్ధం అన్నారు పైగా వారు అన్నారు అసలు భరతుడికి ఇలాంటి నీతి విరుద్ధమైన ఆలోచన ఎలా కలిగిందన్నారు పితృవాక్ పాలనలో మాకు ఎటువంటి బాధ్యత ఉందో భరతుడికి అంతే ఉందన్నారు గురుదేవా నా కోసం మీరే యోచించండి మేం బ్రతకాలంటే అగ్రజులను ఆజ్ఞాపించండి భరత మీ ప్రేమ పరాకాష్ట చూసి ఈ వశిష్ఠుడి మనసు వికలం అవుతోంది రాముడి మనసు మీద ఆ ప్రభావం ఎందుకు పడదు ఆ చంచలమైన మీ నిశ్చల ప్రేమ ప్రవాహంలో త్రిలోకాలు ములిగిపోతాయి సత్యమా గురుదేవా మా అగ్రజుల వారు ఆ మీ అగ్రజులు రాముల వారు కూడా మానవుడు నిస్వార్థ మనసుతో విరుద్ధమైన వరాలడిగితే ఆ భగవంతుడైన తన నియమాలు సడలించవలసింది ఉదయమే మనం సభ ఏర్పాటు చేద్దాం అందులో నిర్ణయాలు తీసుకుందాం గురుదేవా రామ తమరు ధర్మనీతి శాస్త్రాలకు నిఘంటు అందరి మనసుల భావాలు తమకు విదితమే వారిలో మంచి వారెవరో చెడ్డవారెవరో తెలుసుకునే జ్ఞానం మీకుంది తెలుసుకుని ఉంటారు భరతుడు తమ చెంతకు ఒక విన్నపాన్ని తీసుకొచ్చాడని అతని యొక్క విన్నపాన్ని సమర్థించడానికి అందరూ మాతలు మంత్రిగణం అయోధ్యావాసులు వారితో మేము కూడా వచ్చాం తమ వియోగ శోకం యొక్క అర్ధత్సాగరంలో మునిగి ఉన్న ఈ ఆత్మీయుల స్థితి మిక్కిలి కరుణాపూరితమైనది తమరు ప్రస్తుతం వారిని దుఃఖం నుంచి దూరం చేయడానికి ఏదో ఒక ఉపాయం తప్పకుండా తమరే అవశ్యం ఆలోచించాలి అయోధ్యా వాసులు మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం హే పూజ్య మా రఘుకులంలో గురుదేవుల ఆజ్ఞను పాటించడం పరమధర్మంగా పేర్కొనబడింది అందులోపలే అందరిహితూ ఉంటుంది అందువలన తమరు ఏమి ఆజ్ఞాపించినా మేము దానిని ఆచరిస్తాం మేమీ సభాముఖంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం తమరు ఏమి ఆజ్ఞాపించినా శిరసావహించి దానిని పాటిస్తాం ప్రస్తుతం తమరే సర్వజనులకు సమ్మతమైన రాజనీతిని వేద శాస్త్రాలలో సూచించిన ధర్మానుసారం ఏదైనా ఒక ఉత్తమ ఉపాయం ఉంటే దానికి అనుగుణంగా ఆజ్ఞాపించండి రామా అర్థించడానికి వచ్చినవాడు కేవలం తన సుఖం తన అవసరాలే చూసుకుంటాడు యాచకుడు నీతి అవినీతి అని యోచించలేడు అదేవిధంగా మేము కూడా యాచకులమై యత్నించాం భరతుడి పవిత్ర సహోదర ప్రేమ ప్రవాహంలో మా బుద్ధి మా వివేకం కొట్టుకుపోయాయి ఈ సమయంలో సాధు సమ్మత లోకసమ్మత రాజనీతి శాస్త్ర సమ్మతమైన ధర్మాలు గుర్తుకు రావటం లేదు మాకు కేవలం భరతుడి ప్రేమ వారి వేదన మాత్రమే గోచరిస్తున్నాయి తమరు ఉదార స్వభావులు కనుక భరతుడి హితవు నాశించి ఏది సముచితమో అది చేయమని విన్నపిస్తున్నాను వత్సాభరత మీ అగ్రజులు శ్రీరామచంద్రుడు కృపాసాగరులు అందువలన సర్వ సంకోచాలు త్యజించి వారి సమక్షంలో తమ హృదయంలోని మాటను విన్నవించండి పరమ పూజ్యులు గురుదేవులు అగ్రజులు సమస్త ఋషివర్యులు అయోధ్య రాజ్య మాననీయ మంత్రిగణం మరియు ప్రజలారా మేము మీ అందరి ముందు వాస్తవం తెలియజేస్తున్నాం అయోధ్య రాజ్యానికి అసలైన ఉత్తరాధికారి శ్రీరాముల వారు మాత కుటిల నీతిని అనుసరించి మా తండ్రి దశరథుల వారు ఆయన ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి రాజ్యాన్ని మాకు అప్పగించారు మేము ఈ అధర్మ పదాన్ని అనుసరించటం మహాప్రాధంగా భావిస్తున్నాం ఎందుకంటే రాజ్యానికి అధికారి సర్వదా అవుతాడు మా రఘువంశ సంప్రదాయం కూడా అదే అందువలన దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే అధర్మం అవుతుంది మాకు తెలుసు ఒక పాపాత్ముడి నోటి వెంట ధర్మాధర్మాల ప్రస్తావన వస్తే ఈ లోకం నవ్వుతుందని కాని మాకు నమ్మకం ఉంది యోగ్యుడా అయోగ్యుడా అని రామచంద్రుల వారు యోచించరు అందువలన మా దీనస్థితిని గమనించి మా ప్రార్థన స్వీకరించండి మన రఘుకుల ధర్మానుసారం అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠించి మాకు మా కళంక్యత మాతకు చేసిన పాపాలకు ప్రాచ్యతం చేసుకునే అవకాశాన్ని ఇవ్వండి అనుజ నువ్వు ఏదో ఊహించుకుని వ్యర్థంగా చింతిస్తున్నావు మేం భగవంతుడు శంకరుని సాక్షిగా అంటున్నాం త్రికాలాల్లోనూ త్రిలోకాల్లోనూ నీలాంటి ధర్మపురుషుడు ఇంతవరకు జన్మించలేదు ఇక జన్మించడు నీ మీద నేరాన్ని ఆరోపించడం అవుతుంది భరత నీలాంటి మహాత్ముడి నామస్మరణ చేస్తే చాలు పాపాలు దోషాలు సమస్త అమంగళాలు ప్రక్షాళనమవుతాయి మాత కైకేయిని మూర్ఖులే నిందించగలరు కాని సద్గురుల వద్ద విద్యనార్జించిన వారు నిందించరు భరత ప్రియ అనుజ ఈ భవబంధాలను వీడి కేవలం ఒక్క విషయం యోచించు మహాత్ములైన మన పితాశ్రీ మాత కైకేకిచ్చిన వాగ్దానాల కోసం కేవలం మమ్మలను మాత్రమే త్యజించలేదు మమ్మల్ని త్యజించామన్న దుఃఖంతో తమ ప్రాణాలను త్యజించారు అలాంటి సత్యవ్రతులైన పితాశ్రీ వాగ్దానాలను పాటించడం న్యాయం కాదా వారు స్వర్గస్థులైన వెంటనే వారి వాగ్దానాలను గాలికి వదిలి వారిని నీతి లేని వారిగా చేయడం న్యాయమా చెప్పు భరత ఈ సమయంలో మన సహోదరుల ధర్మం ఏంటి మేము చేసిన ఈ కాతుకానికి అడిగే అర్హత మాకు లేదు రామా మమ్మల్ని క్షమించు స్వర్గీయ మహారాజు గారు మాకు వరాలు ఇచ్చారు వాటికి బద్ధలు. నేడు మా గురుజుల మహారాజు నుంచి పొందిన వరాలను తిరిగి తీసుకుంటున్నాం మీ ఆ వరాల నుంచి చేస్తున్నాం చాలా కాలాతీతమైనది మాత తమకు వరాలివ్వడానికో లేదా వాటిని తిరిగి తీసుకోవడానికో అధికారం ఒక పితాశ్రీకే ఉంది మాకు ఒక విషయం రూఢిగా తెలుసు పితాశ్రీ పరలోకంలో ఉన్నా కూడా వారి వచనాలను పాటించి తీరాలి ఈ లోకంలో ఒక పుత్రుడికి అన్నిటికంటే గొప్ప ధర్మం అది మా పితాశ్రీ అంతిమ ఘడియల్లో కూడా ఈ విషయం తలుచుకుని ఎంతో గర్వపడి ఉంటారు తన పుత్రుడు తన వచనాలను పాటిస్తున్నాడని వారి మరణానంతరం వారి గౌరవాన్ని మనం కలుపుతామా భరత పితాశ్రీ స్వర్గస్థులయ్య ముందు ఏం ఆజ్ఞాపించారంటే ఒక పుత్రుడు వనాలలో ఉండాలి రెండవ వాడు రాజ్యాన్ని ఎలా అని వారి ఆజ్ఞను పాటించడమే మన నలుగురి ధర్మం అయితే సరే ఇదే ధర్మం అయితే పొద్దున తమరు తిరిగి అయోధ్యకు వెళ్ళండి ధర్మం అనేది వ్యాపారం కాదు భరత వస్తువుల్లా మార్చుకోవడానికి ధర్మం అతి కఠోరమైనది వ్యక్తిగతమైనది ఇలాగే ప్రతి ప్రాణి తన కర్తవ్యాన్ని మరొక భుజాలపై మోపుతూ ఉంటే ఈ సృష్టిలో అత్యాచారాలు ప్రబలమవుతాయి నువ్వు రాజు వయ్యుండి తగని విషయాలు ఎందుకు యోచిస్తున్నావు దాని యొక్క ప్రభావం సాధారణ ప్రజల మీద పడితే ఏమవుతుంది ఈ మాటలు వచించే ముందు నీవు ఉచితానుచితాలు యోచించవలసింది భరత అగ్రజ ఈ సమయంలో ఉచితానుచితాలు స్ఫురించడం లేదు మాకు ఒకే ఒక విషయం గోచరిస్తుంది మా అగ్రజలకు మేమంటే ఎనలేని వాత్సల్యం బాల్యంలో కూడా ఎప్పుడైనా మేము ఆటల్లో ఓడిపోతే వారు మాకోసం అసత్యం కూడా అదే వాత్సల్యం జ్ఞాపకం చేసుకుని మా ప్రియమైన అగ్రజలతో ఈ మాట్లాడటానికి సాహసం చేస్తున్నాం నేడు కూడా తమరు ఉచితానుచితాల విచారం వదిలి మమ్మ గెలిపించండి అగ్రజ నేటికి మేము అల్నాటి మీ చిన్ని భరతులమే నీకోసం మేము కూడా అసత్యం ఆడి పాపం చేయగలం ఎందుకంటే ఆ పాపాలకు దండన మేము మాత్రమే అనుభవిస్తాం నీవు మమ్ము చెయ్యమని అడుగుతున్న కార్యం వలన మన పితాశ్రీ వాగ్దానాలు అసత్యాలు అవుతాయి పుత్రుడు జనకునికి పాపం అంటగట్టకూడదు అనుజా మన సత్కర్మ ఫలాన్ని మన పితాశ్రీకి సమర్పించి పరలోకంలో వారి ఉన్నతికి దోహదం చేయాలి అంతేకాని పితాశ్రీ సత్కర్మలను అసత్యం చేసి వారిని అవమానించకూడదు అయితే సరే అగ్రజ తమరు తమ కర్తవ్యం నిర్వర్తించండి మేము మా ధర్మం నిర్వర్తిస్తాం ఈ ఇరవై ఎదురుగా హరితాసనం పరుచుకొని నిరాహారంలో మీ నామజపం చేస్తాం మీరు మీ నిర్ణయం మార్చుకోనంత వరకు మేము కూడా మా నిర్ణయాన్ని మార్చుకునేది లేదు మీ పాదాల చెంతనే మా ప్రాణాలు వదులుతాం వద్దు వద్దు భర్త వద్దు మమ్మల్ని ధర్మ సంఘటన పెట్టవద్దు దుఃఖాన్ని తట్టుకోలేము గురుదేవా రక్షించండి గురుదేవా మాకు కూడా ఏం చేయాలో అర్థం కావటం లేదు రామా నాకనిపిస్తోంది భరతుడు తన ప్రేమానే గంగలో ముల్లోకాలను ముంచి వేస్తాడు ధర్మం జ్ఞానం వివేకం ఏవీ మిగలవు